తెలుగునాట ఇద్దరు వారసులున్నారు. వారి తండ్రులిద్దరూ చంద్రులే. ఆ ఇద్దరు చంద్రులు స్వయం ప్రకాశం కలిగిన వారే. రాజకీయంగా చూస్తే దిగ్గజ నేతలు, సుదీర్ఘకాలం వారు రాజకీయాలను కొనసాగించారు. ఏడు పదుల వయసులో సైతం ఇప్పటికీ not out అని అంటూ ఉంటారు. ఆ ఇద్దరికి వారసులున్నారు. వారు కూడా రాజకీయ సామ్రాజ్యానికి కుమారులే వారసులు కావాలని తండ్రులు తప్పిస్తున్నారు. తమ రాజకీయ తపస్సును అంతా వారి కోసం ధారపోస్తున్నారు. ఆ ఇద్దరిలో ఒకరు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు అయితే మరొకరు తెలంగాణ మాజీ C M K Chandrashekar Rao alias K C R. కేసీఆర్కి కేటీఆర్ రాజకీయ వారసుడు అయితే బాబుకు ఏకైక వారసుడిగా nara lokesh ఉన్నారు. ఈ ఇద్దరు ఇప్పుడు సీఎం సీటు కోసం వేచి చూస్తున్న యువనేతలుగా గుర్తింపు పొందారు. ఈ వీడియోని చివరి వరకు చూడండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి. ఇక కేటీఆర్ కానీ లోకేష్ కానీ తీసుకుంటే ఇద్దరికి కొన్ని పోలికలు ఉన్నాయి, కొన్ని తేడాలు ఉన్నాయి. పోలికలు ఏంటంటే ఇద్దరూ ఉన్నత విద్యావంతులే, విదేశాల్లో బాగా విద్య నేర్చిన వారు. ఇక వయసు రీత్యా చూసుకుంటే కేటీఆర్ పెద్దవారు. ఆయన రాజకీయ జీవితంలో అనేకసార్లు ఎమ్మెల్యేగా గెలిచి ఉన్నారు. లోకేష్ అయితే రెండు వేల ఇరవై నాలుగులోనే తొలిసారిగా గెలిచారు. ఇక దీనికంటే ముందు తీసుకుంటే ఇద్దరూ మున్సిపాలిటీ IT మంత్రులుగా పనిచేశారు. అయితే ఆనాడు మంత్రిగా కేటీఆర్కే ఎక్కువ మార్కులు పడ్డాయి. లోకేష్ విషయం అయితే ఎవరూ పెద్దగా ఆలోచించేవారు కాదని చెబుతారు. అయితే లోకేష్ విపక్షంలోకి వచ్చాకనే బాగా రాటు తేలారు అని చెప్తారు. యువగళం పాదయాత్రతో ఆయన జనంలోకి వెళ్లడంతో ఇంకా గట్టిపడ్డారు. జనంతో మమేకం కావడమే కాకుండా ప్రజా సమస్యల మీద ఆయన తనకంటూ ఒక అవగాహన పెంచుకున్నారు. ఆ మీదట ఆయనలో ఆలోచించే విధానం, దృష్టికోణం కూడా బాగా మారాయని చెబుతారు. వీటితో పాటుగా మరో కీలక ఘట్టమైతే లోకేష్ని బాగా మార్చేసింది అని చెప్పాలి. అదేంటంటే చంద్రబాబు అరెస్ట్ అయ్యి రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ పదిన జైలుకెళ్లారు. ఏకంగా యాభై మూడు రోజుల పాటు ఆయన జైలు జీవితం అనుభవించారు. ఆ సమయంలో లోకేష్ బాగా కష్టపడ్డారు. అలా తనకంటూ సొంత నాయకత్వం ఆనాడు పొందుపరుచుకున్నారు. ఆ జోరు ఆగలేదు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు మాత్రం లోకేష్ ఏపీ నాలుగు చెరుగులా కలియ తిరిగారు. దాంతో టీడీపీకి కొత్త బూస్ట్ వచ్చింది. ఫలితంగా అద్భుతమైన విజయం దక్కిందని అంటారు. అదేవిధంగా చూస్తే కేసీఆర్ నీడలో ఆయన అడుగు జాడలో కేటీఆర్ ఎదిగారు అని చెప్పాలి. అచ్చం తండ్రి మాదిరిగా రాజకీయం చేయడమే ఆయనకు అలవాటు చేసుకున్నారు. అయితే కేసీఆర్ రాజకీయ చాణక్యం, ఆయన వ్యూహాలు ఇంకా కేటీఆర్కి పట్టుబడ్డాయా అన్నది మాత్రం ఆలోచించాలి అంటున్నారు. అంతేకాకుండా కేసీఆర్ మాట్లాడితే చాలు మాస్ని అటాక్ చేస్తుంది. ఆయన గొంతు కోట్లాది మందిని కదిలిస్తుంది. ఆయన మాటలలో, యాసలో, చమక్కులతో సటైర్లు, విమర్శలు అన్నీ నిప్పు రవ్వల మాదిరిగా ఉంటాయి. కేసీఆర్ స్పీచ్ కానీ ఆయన నినాదాలు కానీ ఎంతటి పవర్ఫుల్ అన్నది అందరికీ తెలిసిందే. అయితే కేటీఆర్ మాత్రం క్లాస్ లీడర్గానే ఇంకా జనాల్లో ఇమేజ్ సాధించగలిగారు అని అంటూ ఉంటారు. చదువుకున్న వారిలో, పట్టణవాసుల్లో కేటీఆర్కి ఫాలోయింగ్ కనిపిస్తూ ఉంటుంది. ఇక ఏపీలో చూస్తే nara lokesh కూడా మాస్ పల్స్ని పట్టుకోలేకపోతున్నారు. బయటకు కూడా విద్యావంతులతో అర్బన్ ఏరియాల్లోనే మంచి ఇమేజ్ తెప్పించుకున్నారు. ఆయన మాటలను, ఆయన స్పీచ్లను ఎక్కువగా వారే వింటూ ఆకర్షితులవుతూ ఉంటారు. లోకేష్ మాస్ డైలాగులు కొడుతున్నారు కానీ అవి రూరల్ జనాలకైతే అంతగా తాకడం లేదు. రూరల్లో అయితే లోకేష్ ఒక అర్బన్ లీడర్గానే కనిపిస్తున్నారని అంటున్నారు. లోకేష్ మూలాలు రాయలసీమలో ఉన్నా పుట్టింది పెరిగింది అంతా హైదరాబాదులో కావడంతో, చదువులన్నీ కూడా విదేశాల్లో కావడంతో అర్బన్ ఫ్లేవర్ ఆయన చుట్టూ అలాగే ఉంటుంది. మాస్ ఇమేజ్ అన్నది వెండితెర కథానాయకుడికి అయినా లేక రాజకీయ నాయకుడికైనా కూడా అవసరం. మాస్ పల్స్ని పసికట్టిన వారే సూపర్ సక్సెస్ అవుతారు. అయితే మాస్ని కదిలించడం అన్నది చాలా కష్టం. మాస్తో ఒక్కసారి కనెక్ట్ అయితే మాత్రం అది లైఫ్ లాంగ్ బాండింగ్ లాగా ఉంటుంది. ఆ విషయంలో చూస్తే అటు కేటీఆర్, ఇటు లోకేష్ తమ వంతు ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. వారు మాస్ లీడర్లుగా ఎస్టాబ్లిష్ చేసుకునేలాగే గట్టిగా ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఈ రోజుకి చూస్తే గనక మాస్ లీడర్లంటే తెలంగాణలో కేసీఆర్, ఏపీలో జగన్ అనే అంతా అంటూ ఉంటారు. ఈ ఇద్దరికి మాస్ ఇమేజ్ అధికంగా ఉంది. ప్రధానంగా అయితే రూరల్ సెక్టార్లో వారికి తిరుగులేదు అన్నట్లుగా ఉంటుంది. అంతలా వారు కనెక్ట్ అయిపోతారు. మరి కేటీఆర్ కానీ లోకేష్ కానీ ఆ గ్రాఫ్ని అందుకోవాలంటే చాలా చేయాల్సి ఉంది, చూడాల్సి ఉంది. ఏం జరుగుతుందో వెయిట్ చేసి చూద్దాం.